మీరా భవహర జయ మీరా భవహర జయ మీరా భవహర.
చెన్నూరు విశ్వకర్మ భవన్లో విశ్వకర్మ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక్కడ పంచదాయిలు కూడా ఆనందోత్సాహాలతో పాల్గొంటున్నారు. ఇప్పుడు మనం ఆ దృశ్యాలను చూస్తాము. మహిళలు, పిల్లలు, వృద్ధులు అశేషంగా పాల్గొంటున్నారు ఐకమత్యంతో కూడా. నిన్న ప్రతిష్టాపన చేసి ఈరోజు హోమము, మంత్రపుష్పము ఇత్యాది కార్యక్రమాలు, ఇప్పుడు అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. వచ్చిన పంచదాయులందరూ, భక్తులందరూ కూడా అశేషంగా పాల్గొంటున్నారు ఆనందోత్సాహాలతోటి.
ఎనిమిది వరకు ముప్పై నలభై నిమజ్జనం జరిగింది. అట్లా ఉంటుంది ఎక్కడ.
జై ఇంకా చాలామంది తండోపతండాలుగా వస్తున్నారు. మా ప్రధాన అర్చకుల గారి ధర్మపత్ని ప్రసాదాల వితరణ ఇప్పుడే ప్రారంభమైంది. విశ్వబ్రాహ్మణులంతా ఆనందోత్సాహాలతో పాల్గొంటున్నారు. యువత వడ్డిస్తున్నారు. యువత కూడా ముందే ఉన్నారు. మన చెన్నూరు పట్టణ సిఐ గారు కూడా విశ్వకర్మ జయంతి వేడుకలకు పాల్గొనడానికి వచ్చారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నారు. వారికి, వారి పరివారానికి, వారి పాలకులందరికీ కూడా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలని, అందరూ చాలా సుభిక్షంగా ఉండాలని, అసలు రాత్రి పగలు తేడా లేకుండా మనం మంచిగా పడుకుంటున్నామంటే, సుఖ సంతోషంగా ఉంటున్నామంటే నిజంగా వీరి సేవలను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం మర్చిపోవడానికి ఉండదు. మనం పడుకుంటాం, మనం పండుగలు జరుపుకుంటాం. పండుగలు జరుపుకునే వాళ్ళు అంటే నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే. వాళ్ళు మొత్తం త్యాగం చేసి మన సుఖ సంతోషాలు ఉండడానికి వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. సార్, మీ ఇక్కడికి వచ్చి తెలుసుకున్న వాళ్ళు వచ్చి దర్శనానికి వచ్చారు. చాలా సంతోషం సార్. శతమానం భవతి. చాలా ఆనందదాయకం. మా బీజేపీ పట్టణాధ్యక్షులు జాడి తిరుపతి గారి దంపతులు కూడా సురేఖక్క విశ్వకర్మ జయంతికి హాజరైనారు. స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చారు. చాలా సంతోషం. వారికి, వారి కుటుంబానికి భగవంతుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుతూ మా పట్టణ అధ్యక్ష మండల అధ్యక్షులు తంగలపల్లి శేఖరాచార్యులు కూడా వచ్చేశారు.
బీజేపీ నాయకులు గౌరవ కౌన్సిలర్సు గర్రపల్లి వెంకట నరసయ్య గారు, కమ్మల శ్రీనివాస శ్రీనివాస్ గారు విశ్వకర్మ భగవాని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చేశారు. వారికి ప్రధాన అర్చకులు ఆశీర్వాదాలను కూడా అందజేస్తున్నారు.
జన్మ జన్మని
ఏం రామమ్మ,
అగో ఇక అయినా.
సృష్టికే మూలమైనటువంటి విశ్వకర్మ భవాని యొక్క వేడుకలు మీరు జరుపుకుంటాను. ఏ మంత్రం చూసినా, ఏ చూసినా, ఏ స్తోత్రం చూసినా, ఏ చూసినా విశ్వకర్మ ఆ యొక్క స్థుతి లేనిది, ఆయన నామోచ్చారణ లేని ఆదిత్య హృదయం కాంచి మొదలు పెడితే ఏది కూడా శ్రీ సూక్త పురుష సూక్తాలు కూడా. ధన్యవాదాలు. పంపిస్తా ఫోటోలు, ఫోటోలు పంపిస్తా, వీడియో.
మీకు మీ సంఘ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఆహ్వానిస్తాను.
మహిళా సోదరులందరికీ విజ్ఞప్తి, దయచేసి అన్నప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా.
చెన్నూరు మున్సిపల్ చైర్మన్ గారు రామ్ రామ్లాల్ గారు ఇచ్చేశారు. అలాగే సత్యనారాయణ గారు కూడా ఆ విశ్వకర్మ భవాని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మన సంఘానికి వచ్చి.